ఈరోజు పులివెందుల పురపాలక సంఘం సాధారణ సమావేశం మరియు బడ్జెట్ సమావేశాన్ని మున్సిపల్ పాలకవర్గం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైనా సమావేశాలు జరిగినప్పుడు భారతదేశంలో ఉన్న ప్రజాస్వామ్య సంప్రదాయాల ప్రకారం భారత పార్లమెంటు నుంచి పంచాయతీ కౌన్సిల్ సమావేశాల వరకు కూడా సమయపాలన పాటించడం జరుగుతుంది. ప్రధానమంత్రి అదేవిధంగా రాష్ట్రపతి సమావేశాలకు వచ్చేటప్పుడు కూడా ఖచ్చితంగా ఒక సెకండ్ అటు ఇటు కాకుండా సమావేశాలు ప్రారంభించడం జరుగుతుంది. కానీ పులివెందుల పురపాలక సంఘం పరిశీలిస్తే దీనికి ఏదో ప్రత్యేకమైన రాజ్యాంగం ఉన్నట్లు, పాలకవర్గానికి ప్రత్యేకమైన హక్కులు నియమ నిబంధనలు ఉన్నట్టు ప్రవర్తించడం జరుగుతుంది. గతంలో జరిగిన ఒక సమావేశంలో కూడా మున్సిపల్ సమావేశాన్ని నాలుగు మాటలు వాయిదా వేయడం జరిగింది. ఒకరోజు మున్సిపల్ చైర్మన్ గారు అందుబాటులో లేరని, మరోసారి ఇంకొక సమావేశమని, మరొక రోజు జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల పర్యటనకు వస్తున్నారని, ఇట్లా మూడు మాటలు సమావేశాన్ని వాయిదా వేసిన తర్వాత నాలుగోసారి గత రెండు నెలల కిందట జరపడం జరిగింది. మళ్ళీ ఈరోజు సమావేశం జరిగితే గతంలో జరిగిన సమావేశ సందర్భంగా కూడా నేను కరెక్ట్గా పది గంటల ముప్పై నిమిషాలకు సమావేశం అంటే పది గంటల ఇరవై ఐదు నిమిషాలకు నేను సమావేశానికి రావడం జరిగింది. నేను శాసనమండలి సభ్యునిగా ఉన్న నియమ నిబంధనలు చట్టాలు తెలిసిన వ్యక్తిగా కరెక్ట్గా ఒక ఐదు నిమిషాలు ముందుగానే నేను సమావేశానికి రావడం జరిగింది. మళ్ళీ ఈరోజు కూడా కరెక్ట్గా నేను పది గంటల ఇరవై ఐదు నిమిషాలకే సమావేశానికి రావడం జరిగింది. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత దాదాపు ఇరవై ఐదు నిమిషాల వరకు సమావేశం ప్రారంభించుకోకుండా ఆపడం జరిగింది. అంటే సమావేశం ఒకవేళ కోరం లేకపోతేనో లేకపోతే సభ్యులు రాకపోతేనో సమావేశాన్ని వాయిదా వేయడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా మున్సిపల్ చైర్మన్ కానీ మిగతా పాలకవర్గ సభ్యులు అందరూ వచ్చినప్పటికీ కూడా కేవలం ఒక శాసనమండలి సభ్యుని అవమానపరచాలనో హ్యూమిలేట్ చేయాలనో ఒక కారణంతో సమావేశానికి రాకోకుండా ఉండడం జరిగింది. నేను అనేక మాటలు కమిషనర్ గారిని మిగతా అధికారుల దృష్టికి తీసుకోమని సమావేశం ప్రారంభించమని చెప్పినా కూడా మా చేతిలో ఏం లేదు, చైర్మన్ గారు వస్తేనే సభ జరుగుతుందని చెప్పి వాళ్ళు నిస్సహాయంగా వ్యవహరించడం జరిగింది. విధి లేని పరిస్థితుల్లో అంటే ఒక పద్ధతి ప్రకారం ఇక్కడ సమావేశంలో సమస్యలు చర్చించాలనే ఆలోచన పాలకవర్గానికి లేదు. ముఖ్యంగా ఈరోజు పులివెందుల చుట్టూ రింగ్ రోడ్డు రింగ్ రోడ్డు చుట్టూ వీధి దీపాలు వెలగని పరిస్థితి ఉంది. వీధి దీపాలు వెలగకుంటే నేను నిన్న కమిషనర్ గారితో అదేవిధంగా ఆర్ఎన్బికి సంబంధించిన ఎలక్ట్రికల్ డిఈతో కానీ మాట్లాడి ఎలక్ట్రికల్ డిఈ గారు తిరుపతిలోని సమావేశానికి రమ్మని కూడా చెప్పడం జరిగింది. ఆ సంబంధిత ఎలక్ట్రికల్ డిఈ గారు ఆర్ఎన్బికి సంబంధించిన డిఈ గారు కూడా రావడం జరిగింది. అంటే మొత్తం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఏర్పాటు చేసిన వీధి దీపాలు ఎలగని దుస్థితిలో ప్రజలకు అనేక రకాలుగా రాత్రిపూట ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో ఆ సమస్యను పరిష్కరించాలని చెప్తే ఆ సమస్యను కూడా చర్చించాలనే ఆలోచన పాలకవర్గానికి లేదు.